ఈ సువార్త ప్రకటించడానికి వెళ్ళిచుండగా నాయన అయా నోటికి నోరై ఉండండి ప్రభా. అయా నాయన బిడ్డ ద్వారా మీరు మాట్లాడ
మన బ్లడ్ క్యాంప్ సందర్భంగా క్రమం చొప్పున ఇటు భౌతికంగాను ఆత్మీయంగాను బలపడడానికి కొన్ని పెట్టుకున్న మనం ఈ కార్యక్రమం ప్రకారంగా ఇంత చక్కటి అవకాశాన్ని, స్థలాన్ని అమ్మగారి ప్రార్థన ద్వారా షడ్రిగయ్య గారు మనకు నిర్మించి ఇచ్చిన ఈ చక్కటి స్థలాన్ని గురించి వారికి, వారి కుటుంబం వారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే మీ తరపున మా తరపున అందరికీ వారికి కృతజ్ఞత చెల్లిద్దాం. అలాగే ఈ ఈ క్రమం చొప్పున ఏదో చిన్న ఆరాధన చేసుకోవడం, భౌతికంగా మనం దేవునికి సంబంధించి శరీరానికి సంబంధించిన కొన్ని విషయాలు చూసుకుంటూ, అలాగే ఆధ్యాత్మికంగా కూడా ఆత్మీయంగా కూడా బలపడడానికి ఈ బ్లడ్ క్యాంపులో క్రమం ఏంటంటే ఒక ఆరాధన చేసుకోవడం, ఒక చిన్న వాక్యాన్ని ఏదో విధంగా మనం వాక్యం చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా ఒక ఒక పది నిమిషాలు చిన్న వాక్యం చెప్పుకుని మనం వెళ్ళిపోదాం. అండి, చిన్న వాక్యం చదవండి. పదమూడు అధ్యాయము రెండవ వచనం. ఆ సంగతి
ఆయన వారితో ఇట్లనెను, ఇదేనండి ఇట్లనెను, ఈ గలలీయుల అట్టి హింసలు పొందినందున వారు గలలీయులందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా?
ఆయన వారితో ఇట్లనెను, ఈ గలిలయులు అట్టి హింసలు పొందినందున వారు గలిలయులు అందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా?
కారని మీతో చెప్పుచున్నాను.
కారని మీతో చెప్పుచున్నాను.
మీరు మారు మనసు పొందని ఎడల
మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగునే నశింతురు.
మీరందరూ అలాగే నశించురు.
చాలండి చాలండి చాలండి.
మరి
ఇది యేసుప్రభు వారు తన శిష్యులతో మాట్లాడుతున్నమాట. యేసుప్రభు వారు ఎవరో యూదులతో మాట్లాడుతున్న మాట ఏదో చెప్పారు ఆయనకు వచ్చి. ఆ చెప్పిన తర్వాత ఆయన ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, వారు చెప్పిన దాన్ని బట్టి ఆయన ఓ మాట మాట్లాడారు. ఏమన్నారంటే, ఆయన వారితో ఇట్లనెను, ఈ గలిలయులు అట్టి హింసలు పొందినందున వారు గలిలయులు అందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా? కాదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు కూడా అలాగే మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగనే నశింతురు అని ఒక జవాబు ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. ఏమంటే ఏం జవాబు ఇచ్చారు? బైబిల్ చదువుతున్నప్పుడు కానీ, బైబిల్ ఆలోచిస్తున్నప్పుడు కానీ, బైబిల్ వింటున్నప్పుడు కానీ సాధారణంగా ఏంటంటే ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు అది చాలా ముఖ్యం. ఏ కాలం, రెండోది సందర్భం ఏంటి, ఈ మూడు విషయాలు మనకు తెలిస్తే చక్కగా కాంటెక్స్ట్ అర్థమైపోద్ది అనమాట. ఇక్కడ మనకి ఏమర్థమవుతుందంటే, ఎవరో వచ్చి ఏదో చెప్పారు ఆయనతోని, అవి అలా కాదు, మీరు కూడా మారు మనసు పొందితే మీరు కూడా అలాగే నశిస్తారు అనే విషయాన్ని వాళ్ళకి చెప్పినట్టుగా ఒక సందర్భం మనకు కనిపిస్తుంది. ఏమండి, ఆ చదవబడిన వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మీరు స్తోత్రాలు నాయన. నాయనా, మరొక ఈ సంవత్సరం రెండో నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టి ఇదిగో నీ పిల్లలైన మీ అందరినీ నీ సన్నిధిలో ఉంచినందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. వచ్చిన ప్రతి బిడ్డను నాయన పేరు పేరున నీ నీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం తండ్రి. వారికి ఉన్న భౌతిక రుగ్మతలు కానివ్వండి, ఆత్మీయ స్థితి కానివ్వండి నాయన, భౌతికంగా కొన్ని చూపించుకోవడానికి వచ్చారు, కానీ ఇది చాలా అశాశ్వతమైంది నాయన. ముఖ్యమైనది ఏంటంటే మా ఆత్మను రక్షించుకోవాలి. అది ఆత్మను నాయన నీ సన్నిధికి చేరేది, పరిశుద్ధంగా నిన్ను చేరడానికి మీరు మాకు ఇచ్చిన ఆత్మను రక్షించుకోవడానికి నాయన ఈరోజు కొన్ని విషయాలు నీ సన్నిధిలో వినిపించడానికి, వినడానికి మీరు కృప చూపండి నాయన. చెప్తున్న మాటల్లో నా సొంత మాటలు కానీ, సొంత ఆలోచన కానీ, సొంత జ్ఞానం కానీ, అతిశయం కానీ లేకుండా కేవలం నీ నోటిబోరగా మా ఆత్మీయ స్థితి బలపడడానికి, నీ ఉన్న లోకానికి రావడానికి, కొన్ని మాటలు వివరించడానికి నాయన నా నోటిబోరగా మీరు ఉండి నాయన మీ కుమారుడు పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు దయచేసి నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసువారి ప్రశస్తమైన నామంలో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఇందులో మెయిన్ కాంటెక్స్ట్గా ఏం చేస్తుందంటే, మీరును మారు మనసు పొందని ఎడల అలాగునే నశింతురు అనే పదాన్ని మనకు కనిపిస్తుంది. ఏం చెప్పారు వీళ్ళు? ఏం చెప్పారు అంటే పైకి వెళ్తే కానీ మనకు అర్థం అవుతుంది. పై పైన చూడండి ఏముందో.
పిలాతు గలిలీయుల కొందరి రక్తము వారి బలులతో కలిపి ఆ కాలమున అక్కడనున్న కొందరు ఆ సంగతి యేసుతో చెప్పగా.
పిలాతు గలిలయులైన కొందరి రక్తము వారి బలులతో కలిపి ఉండెను. ఆ కాలమున అక్కడనున్న కొందరు ఆ సంగతి యేసుతో చెప్పగా. చాలండి. ఇప్పుడు ఈ విషయాన్ని చెప్పారు యేసు ప్రభు వారికి. చెప్పినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, మనం చదువుకున్నాం, ఆయన వారితో ఇట్లనెను, ఒకవేళ మీరు గలిలయులందరూ పాపాత్ములని మీరు అనుకుంటున్నారా అంటే, ఇక్కడ సందర్భం ఏంటంటే అండి, గలిలయలు అనేవారు ఒక తెగ. తెగ అంటే వాళ్ళు యూదులే. గలిలయలు అనేవారు అర్థం ఏంటంటే, ఆ రోమా ప్రభుత్వంలో ఆలయాల మీద ప్రభుత్వం ఏదన్నా చేస్తుంటే గలిలయలు అనేవాళ్ళు ఎదురు తిరిగేవారు. యేసు ప్రభు వారు పెరిగిన ఊరు అదే, నజరేతు, గలిలయ, ఈ రెండు. ఆ ఊరిలో ఉండేవారు గలిలయలు. గలిలయలు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇప్పుడు మీ మీ ఇంటి దగ్గర దుర్గా గుడి ఉందనుకోండి, అక్కడ ఏదైనా ప్రభుత్వం వాళ్ళు వచ్చి మీకు డబ్బులు ఎక్కువ వస్తుంది, మీ డిబ్బీలు మాకు ఇచ్చండి అన్నారు అనుకోండి, అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఎదురు తిరుగుతారు. దేవాలయాలకు సంబంధించిన విషయాల్లో ఏదన్నా వచ్చినప్పుడు గలిలయలు ఒక ఉగ్రవాదంలాగా ప్రభుత్వం ఉగ్రవాదం చేసేసింది వాళ్ళు ఆ రోజు కూడా. కానీ వీళ్ళు చాలా మంచి పనులు చేస్తారు. ఆలయాలకు సంబంధించి యెరూషలేము ఆలయాలకి, యేసుప్రభు వారి క్రైస్తవ ఆలయాలకి, అంటే ధర్మశాస్త్రకరంగా ఆలయాలకి ఏదన్నా ఎఫెక్ట్ వస్తే వీళ్ళు ఎదురు తిరిగే వాళ్ళే గలిలయులు అనమాట అండి. ఆ గలిలయులు ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ ఈ పై మాట చా అంత తొందరగా అర్థం కాదు, చెప్తాను. ఏం జరిగిందంటే, అప్పుడు జరుగుతున్న సమయంలో ఈ యేసుప్రభు వారు ఉన్నప్పుడు ఉన్న పిలాతు, యేసుప్రభు వారిని సిలువేయించిన పిలాతు, ఆ పిలాతే యేసుప్రభు వారు ఉన్న కాలంలో ఉన్నారు.